సభకు నమస్కారం సభ అధ్యక్షులు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా మా ఉమ్మడి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా కనమూరు గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు జిల్లా కలెక్టర్ ఒక వేదికపై తీసుకొచ్చి వాళ్ళందరినీ ఉత్సాహపరిచి మమ్మల్ని కూడా ఈ వేదిక పంచిన మరి రెవెన్యూ అసోసియేషన్ ప్రెసిడెంట్ బొప్పరాజు గారికి అదే విధంగా మా అందరికి మనందరికీ మా జిల్లాకే కాదు ఈ రాష్ట్రం నుంచి గల్లీ నుంచి వరకు ఈ రోజు రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రగతి కోసం మీ అందరి జీవాల కోసం నిరంతరం రేలు కష్టపడుతూ ఆ శాఖకి వండి తెచ్చిన మన ఆర్థిక శాఖ మంత్రి పాయాల కేశవన్న గారికి మరి మీరు కోరగానే అతి పెద్ద శాఖ పెద్ద మనసున్న మంత్రి బోలాశంకరుడు మా సోదరుడు మరి మన రెవెన్యూ శాఖ మంత్రి మరి అనురాన సత్యప్రజా గారికి రాజకీయ గురువు మరి రాయలసీమలో మరి సీనియర్ నాయకులు మాజీ మంత్రివరులు మరి ఇప్పుడు విప్పు మరి కాల రాయదుర్గం సభ్యులు మరి కాల శ్రీనివాస అన్న గారికి మా సోదరి అసెంబ్లీలోనే అతి చిన్న వయసు మరి అసెంబ్లీలో కూడా నియోజకవర్గం గురించి కావచ్చు మరి మీ రెవెన్యూ సమస్యల గురించి కావచ్చు మరి అనేక సమస్యల గురించి ఎప్పటికప్పుడు చర్చిస్తూ మరి మా శాసన పుట్టబర్తి శాసనసభ్యులు సింధూరారెడ్డి గారికి అదే విధంగా వచ్చాం మరి ఆర్డీటీ అంటానే ఈ రాయలసీమలో గ్రామీణ స్థాయి నుంచి మరి ఎవరు మర్చిపోలేనిది అనంతరం ప్రజల కోసం చేసిన ఆర్డీటీ సంస్థకు శరీర గారికి మా ప్రజలను మా జిల్లా నుంచి కూడా మరి మా రెవెన్యూ సోదరులందరూ తరఫున కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం మరి ఇంత మంచి కార్యక్రమాన్ని మరి మా జిల్లా కలెక్టర్ ఆనంద గారు భుజస్కంధాలపై వేసుకొని ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేశారు అదే విధంగా వేదికపై ఉన్న పెద్దలు మరి తెలంగాణ నుంచి వచ్చిన మా రెవెన్యూ అధిక రెవెన్యూ సోదరులకు వేదిక ముందున్న మా రెవెన్యూ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకతమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే మీరు నిజంగానే పెద్దలందరూ చెప్పారు నాకు సమయం లేదు మళ్ళీ మీ రెవెన్యూ మినిస్టర్ చాలు చాలంటారు అయినా కూడా తీసుకుంటాను కానీ నిజంగా ప్రజలకు ప్రభుత్వానికి మంచి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒక సెంటు దగ్గర నుంచి వేరే ఉన్న వారిని మీ దగ్గరకు వచ్చి మీ సేవలు అందుకోవాల్సిందే తప్ప మరి ఏ డిపార్ట్మెంట్ మీ దగ్గరకు రావాల్సిందే మరి నిజంగానే క్రీడా స్ఫూర్తి కలిగిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు మా కుటుంబం అధికారం లేకపోతే సహకరించిన మా ప్రభుత్వం తరఫున కూడా మీకు ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం మరి మేము అసెంబ్లీ జరిపాం మన ఆర్థిక శాఖ మంత్రి గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎందుకంటే చంద్రబాబు నాయుడు హార్డ్ వర్క్ అన్న స్మార్ట్ వర్క్ లైక్ చేస్తారు చంద్రబాబు నాయుడు గారు మనసు తెలిసిన వ్యక్తి మన ప్రయోగాలు కేసులు మరి సార్ అసెంబ్లీ అయిపోయింది మరి మన ఎమ్మెల్యేలకు కూడా మనము క్రీడలు ఆడించాలి సార్ అని చెప్పి మాకు కూడా మూడు రోజులు క్రీడలు ఆడించి మాలో కూడా డ్రెస్ మరి ఆరోగ్యంగా కావచ్చు పెన్షన్ కావచ్చు మూడు రోజులు రిలీఫ్ ఇచ్చారు ముఖ్యమంత్రి గారు కూడా చాలా సంతోషపడ్డారు ఎందుకంటే క్రీడల్ని గౌరవించే ముఖ్యమంత్రి క్రీడలు ప్రోత్సహించే ముఖ్యమంత్రి మరి ఈ రోజు ఈ ఒకటి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి క్రీడలకు ఏ విధంగా మనం పీట వేసామో మీకు అందరికీ తెలుసు మరి ఈ మంచి ప్రభుత్వానికి మీరు అందరూ సహకరించారు మరింత సహకరించవలసిందిగా కూడా కోరుకుంటున్నాం నిజంగానే మీకు తిట్లు ఉంటాయి తిట్లు మళ్ళీ ఎక్కువ తర్వాత మీకే తిట్లు ఎక్కుంటాయి మేము కూడా రెవెన్యూ మినిస్టర్ తో చాలా సార్లు గొడవలు పడ్డాయిట్ చేయి వెయిట్ చేయి ఖచ్చితంగా అమలు కరుస్తాం మరి మాకు ఈ పని జరగలేదు అందే ఎక్కి లేదంటారు ఏంటన్నా ఇది అంటే మా రెవెన్యూ శాఖ పద్ధతి ప్రకారం చేస్తుంది దానికి ఒక సిస్టమ్ ఉంది ఆ సిస్టాన్ని బలోపేతం చేస్తామని చెప్పారు అంటే నిజంగానే చాలా గర్వంగా ఉంది నిజంగానే మొన్న వరద వచ్చినప్పుడు మీరే కరువు వచ్చినప్పుడు సమస్య వచ్చిన మీరే జనన అందుబాటులో ఉంటా ఎల్ల వేళ మీ కోరికలు ఖచ్చితంగా ఈ బోలాశంకలు ఖచ్చితంగా మీ కోరికలన్నీ పేరుస్తారు ఎందుకంటే సమస్యలు తెలిసిన వ్యక్తి సీనియర్ చంద్రబాబు నాయుడు గారు కూడా సెలెక్ట్ చేసే ఒక పట్టం రాష్ట్రం ఉన్న ఆర్థిక పరిస్థితి పయాలు కేసులు కాగితే మీరు ఢిల్లీ నుంచి అయినా నిధులు రాగలరని చెప్పి పయాలు కేసులు ఉంది కానీ ఆర్థిక శాఖ మంత్రిగా పెట్టడం మరి బోలా శంకర్ ని ఈ రెవెన్యూ సమస్యలు ఎక్కువ అతనిగానే చేయగలని చెప్పి గుర్తించి మనం ఈ రోజు రెవెన్యూ శాఖ మంత్రికి అవకాశం ఇచ్చారు కాబట్టి నేను రెవెన్యూ నా కుటుంబ సభ్యులందరికీ తెలియజేసేది మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే మీరు ఎలాగో నిరంతరం సేవలు చేస్తున్నారు మరి ఈ కూటమి ప్రభుత్వానికి మీరే ఉదరదులు నిజంగా ప్రజలకి నాకు ఉదరదు కాబట్టి మరింత బాధ్యతగా చేసి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి మరింత ప్రకృష్ నిజంగా మీరు చేయాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మరి మా సగరం బంగారు బాధ్యత గారిని సగోరంలో వికాశారు వెల్కమ్ సచో మా జిల్లాకొచ్చి మీరందరూ ఆడటం నిజంగా చాలా గర్వంగా ఉంది నిజంగా మీడల మీలో కూడా చాలా క్రీడా స్ఫూర్తి ఉంది కొత్తది చూసుకొని కబడ్డీ ఆడుతుంటే నిజంగా మీరు ట్రైనింగ్ అయ్యి వచ్చాడేమో ప్లేయర్స్ లాగా ఆడారేమో అన్నట్టు మా జేసీ గారు క్రికెట్ ఆడుతూ ఉంటే నిజంగా చాలా హర్బీగా ఉంది కళ ప్రభారు పక్క షటిల్ ఆడుతూ ఉంటే మరి మా ప్రయాణం కేసవన్న మరి మా మన రెవెన్యూ మినిస్టర్ బ్యాటింగ్ ఆడుతూ ఉంటే నిజంగా మాకు కూడా ఉత్సాహంగా ఉంది దీనిని మనం అంత కంటిన్యూ చేయాలి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ మరి మొన్నటి రోజునే మనందరూ మన రాష్ట్రం దేశానికి రాష్ట్రానికి గర్వంగా మరి శ్రీచరుణ్ణి ఈ రోజు మన ప్రపంచ క్రికెట్ కప్పు ఏ విధంగా గెలిచిందో మన అందరికీ తెలుసు కాబట్టి క్రీడల్ని ప్రోత్సహించే ప్రభుత్వం ముఖ్యంగా మా రెవెన్యూ మహిళలు కూడా నిజంగా ప్రత్యేకతమైన ధన్యవాదాలు ఎందుకంటే ఎక్కడో అనంతపూరు ఎక్కడో పేరుగుండో ఎక్కడో మరచిరాధులు వాళ్ళ విధుల కోసం మరి నిజంగా మా మహిళా రెవెన్యూ అధికారులకు కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు అవకాశం కల్పించిన నా రెవెన్యూ సోదరి కుటుంబ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ